మన మెదడుని ఒక సూపర్ కంప్యూటర్లా మార్చే శక్తి మనలోనే ఉందని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం మన బ్రెయిన్ పూర్తి పొటెన్షియల్ని ఎలా బయటకు తీసుకురావచ్చో తెలుసుకోబోతున్నాం. రండి, ఈ ఇంట్రెస్టింగ్ జర్నీ స్టార్ట్ చేద్దాం.
మనలో చాలామందికే తెలిసిన విషయమే ఇది. మనం మన బ్రెయిన్లో జస్ట్ పది శాతం మాత్రమే వాడతాము అని. సినిమాల్లో, పుస్తకాల్లో ఎక్కడ చూసినా ఇదే మాట. మరి ఇందులో నిజమెంత?
నిజం చెప్పాలంటే అదొక కంప్లీట్ అపోహ. ఫ్యాక్ట్ ఏంటంటే మనం మన బ్రెయిన్లోని ప్రతి భాగాన్ని దాదాపు ప్రతి క్షణం వాడుతూనే ఉంటాం. మరి ఈ అపోహ ఎలా మొదలైంది? దీని వెనుకున్న అసలు కథేంటో చూద్దాం.
సో ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ పది శాతం అపోహ ఎక్కడ్నుంచొచ్చిందో చూద్దాం. ఆ తర్వాత మన బ్రెయిన్లోని అసలైన పవరేంటో తెలుసుకుందాం. రెండు హెమిస్ఫియర్స్ మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలో చూసి, ఫైనల్గా మన పూర్తి పొటెన్షియల్ని ఎలా అన్లాక్ చేసుకోవాలో మాట్లాడుకుందాం.
ఓకే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. అసలు మనుషులు తమ మెదడులో పది శాతమే వాడతారని ఈ ఐడియా ఎక్కడనుంచి పుట్టుకొచ్చింది?
ఈ అపోహకు కారణమేంటంటే, మెదడు గురించి మనకు మొదట్లో ఉన్న అవగాహన చాలా తక్కువ. పాతకాలంలో సైంటిస్టులు రీసెర్చ్ చేసినప్పుడు వాళ్లకి మెదడు కణాల్లో కేవలం పది శాతమే న్యూరాన్లు అని తెలిసింది. మిగతా తొంభై శాతం కణాలు ఏం చేస్తాయో వాళ్లకి అప్పుడు సరిగ్గా అర్థం కాలేదనమాట. అందుకే వాటి ప్రాముఖ్యతను తక్కువగా చూశారు.
మరి ఆ మిగిలిన తొంభై శాతం కణాలేంటి? అవి ఊరికే ఖాళీగా ఉన్నాయా? అస్సలు కాదు. అక్కడే అసలైన సీక్రెట్ ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడే అసలు విషయముంది. మన బ్రెయిన్లో తొంభై శాతం గ్లియల్ సెల్స్ ఉంటే జస్ట్ పది శాతం మాత్రమే న్యూరాన్లు. ఒకప్పుడేమనుకునేవారంటే ఈ గ్లియల్ సెల్స్ కేవలం న్యూరాన్లకు సపోర్టిచ్చే ఒక జిగురు లాంటివని. అంతే.
కానీ ఇప్పుడు మనకు తెలిసిన విషయమేంటంటే ఈ గ్లియల్ కణాల గురించి మన ఆలోచనే మారిపోయింది. ఇవి కేవలం సపోర్ట్ సిస్టమ్ కాదు. ఇవి మన బ్రెయిన్లో తెరవెనుక పనిచేసే రియల్ హీరోస్. ఇవి న్యూరాన్లను యాక్టివేట్ చేయగలవు, కంట్రోల్ చేయగలవు, వాటి పనితీరును మొత్తం మార్చేయగలవు. చెప్పాలంటే మెదడు పనితీరులో వీటిదే కీరోల్.
చూడండి, న్యూరాన్లు ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ పంపిస్తే, ఈ గ్లియల్ కణాలు వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందించి వేస్ట్ని క్లీన్ చేస్తాయి. అంతేకాదు, సినాప్టిక్ ప్రూనింగ్ అనే ఒక అద్భుతమైన ప్రాసెస్ ద్వారా న్యూరాన్ల మధ్య కనెక్షన్లను మరింత షార్ప్ చేస్తాయి. ఇదెలా ఉంటుందంటే, ఒక తోటమాలి పనికిరాని కొమ్మలను కత్తిరించి మొక్క బలంగా పెరిగేలా చేసినట్టు. ఇలా మన బ్రెయిన్ను మరింత ఎఫిషియెంట్గా, ఫాస్ట్గా మారుస్తాయి. ఈ రెండూ కలిస్తే ఒక డైనమిక్ డువో అనమాట.
సరే, ఇప్పుడు బ్రెయిన్లోని రెండు భాగాల మధ్య, అంటే రెండు హెమిస్ఫియర్స్ మధ్య జరిగే అద్భుతమైన డాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇది అర్థమైతే మన ఫుల్ పొటెన్షియల్ని అన్లాక్ చేసే కీ దొరికినట్టే.
సాధారణంగా మన బ్రెయిన్లోని left side logic, analysis, language, details మీద ఫోకస్ చేస్తుంది. అదే రైట్ సైడ్ అయితే క్రియేటివిటీ, ఎమోషన్స్, ఓవరాల్ పిక్చర్ చూడటం వంటి వాటిపై ఎక్కువ దృష్టి పెడుతుంది. రెండిటి పనులు వేరువేరు.
అయితే అసలైన మ్యాజిక్ ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ఈ రెండు హెమిస్ఫియర్స్ కలిసి పర్ఫెక్ట్ కోఆర్డినేషన్తో ఒకే తాళానికి డాన్స్ చేసినప్పుడు. ఆ సహకారమే మనల్ని నెక్స్ట్ లెవెల్ క్రియేటివిటీకి, ప్రాబ్లమ్ సాల్వింగ్కి తీసుకెళ్తుంది.
సాధారణంగా రోజంతా మనలో డామినెన్స్ అనేది ఒక హెమిస్ఫియర్ నుంచి ఇంకొకదానికి మారుతూ ఉంటుంది, ఒక వేవ్ లాగా. కాని కొన్నిసార్లు మనం ఒకే రకమైన ఆలోచనా విధానంలో స్ట్రక్ అయిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకే సమస్య గురించి ఓవర్గా అనలైజ్ చేయడం లేదా ఎమోషన్స్లో పూర్తిగా మునిగిపోవడం. ఇది మనం బ్యాలెన్స్డ్ నిర్ణయాలు తీసుకోవడానికి అడ్డుపడుతుంది.
మరి ఈ రెండు హెమిస్ఫియర్స్ కలిసి పనిచేసేలా ఎలా చెయ్యాలి? దీనికోసం కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి.
ఈ సింక్రొనైజేషన్ సాధించడానికి నాలుగు సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి, మైండ్ఫుల్ బ్రీదింగ్, మెడిటేషన్. రెండు, క్రాస్ లేటరల్ మూవ్మెంట్స్, అంటే శరీరాన్ని అడ్డంగా కదిలించడం. మూడు, మనలోని ఆర్టిస్ట్ని బయటకు తెచ్చే క్రియేటివ్ పనులు. ఇక నాలుగవది, బ్రెయిన్కి పదును పెట్టే కొన్ని training exercises. Cross lateral movements అంటే ఏదో పెద్ద విషయం కాదు, చాలా సింపుల్. ఉదాహరణకు కూర్చున్నప్పుడు చేతులు లేదా కాళ్ళు క్రాస్ చేసుకోవడం, లేదా రోజూ చేసే పనులు అంటే బ్రష్ చేసుకోవడం, కాఫీ కలపడం వంటివి మీ నాన్ డామినెంట్ చేతితో ట్రై చేయడం. ఇలాంటి చిన్న చిన్న మార్పులు మెదడులోని రెండు భాగాల మధ్య కొత్త కనెక్షన్లు ఏర్పడేలా చేస్తాయి.
ఓకే, ఇక చివరి విభాగానికి వచ్చేసాం. ఈ బ్రెయిన్ సింక్రొనైజేషన్ అనేది మనల్ని కట్టిపడేసే పాత అలవాట్ల నుంచి ఎలా బయటపడేస్తుందో చూద్దాం.
మనం ఒకే రకమైన ఆలోచనలు, పనులు పదే పదే చేసినప్పుడేమవుతుందంటే, మన బ్రెయిన్లో కొన్ని న్యూరల్ పాత్వేస్ బాగా స్ట్రాంగ్ అయిపోతాయి. ఇవి ఎలా ఉంటాయంటే, ఒకే దారిలో మళ్ళీ మళ్ళీ నడవటం వల్ల ఏర్పడిన లోతైన గాడుల్లాంటివి. ఈ గాడులు మనల్ని కొత్తగా ఆలోచించకుండా అడ్డుకుంటాయి. మన క్రియేటివిటీని, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని తగ్గించేస్తాయి.
సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, బ్రెయిన్ సింక్రొనైజేషన్ అనేది ఈ పాత గాడులను బ్రేక్ చేయడానికి ఒక పవర్ఫుల్ మార్గం. మనం కాన్షియస్గా రెండు హెమిస్ఫియర్స్ని ఇన్వాల్వ్ చేయడం ద్వారా కొత్త ఆలోచనా విధానాలను ట్రై చేయొచ్చు. తద్వారా మనల్ని మనం కొత్తగా మార్చుకోవచ్చు. ఫైనల్గా చెప్పేదేంటంటే, మనం కేవలం పది శాతం బ్రెయిన్నే వాడతామనేది ఒక అపోహ మాత్రమే అని మనకిప్పుడు క్లియర్గా అర్థమైంది. అసలైన శక్తి మన ఆలోచనలోనే, మన చేతుల్లోనే ఉంది. కొంచెం కాన్షియస్ ఎఫర్ట్ పెడితే చాలు, మన బ్రెయిన్లోని రెండు భాగాలను బ్యాలెన్స్ చేసి మన పూర్తి పొటెన్షియల్ని అన్లాక్ చేసుకోవచ్చు. మరి ఈ ప్రయాణంలో ఎలాంటి కొత్త దారులు నిర్మించుకోవాలనుకుంటున్నారు? ఆ నిర్ణయం మనదే.